కాకినాడ నగరంలో వర్షాల కారణంగా ఎక్కడ నీరు నిలవలేకుండా అవసరమైన చర్యలు తీసుకుంటున్నట్లు నగరపాలక సంస్థ కమిషనర్ జే వెంకట్రావు తెలిపారు శనివారం ఆయన నగరంలో అనేక ప్రాంతాలలో పర్యటించారు ఈ పర్యటనలో భాగంగా నీరు నిల్వ ఉన్న ప్రాంతాలను గమనించి ఆయా ప్రాంతాలలో నీటిని తొలగించే విధంగా చర్యలు చేపట్టారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత రెండు మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తుండటంతో నగరంలో కొన్ని ప్రాంతాల్లో నీరు నిల్వ ఉందని సాధ్యమైనంత త్వరలో వర్షపు నీరును తొలగిస్తామని అన్నారు రెండు రోజుల నుంచి వర్షం పడడం వల్ల అక్కడక్కడ వాటర్ అనేది కొద్దిగా లోలంగ్ ఏరియాలో ఉంచుకుంది అక్కడ పెద్దగా ఎక్కడ వాటర్ స్టాగ్నేషన్స్ ఏమి లేవు క్లియర్ మా పారిశుద్ధిక సిబ్బంది ఇంజనీరింగ్ సిబ్బంది ఎక్కడికెక్కడ రిమూవ్ చేయడం జరుగుతుంది ఇంకా బ్లాక్ చే ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి వెబ్ సో ఓవరాల్గా సిచ్యువేషన్ అనేది బాగానే ఉంది అక్కడ వాటర్ లాగింగ్స్ లేవు కాబట్టి ఇక్కడ లేదు లేకుండా ఎక్కడైతే వాటర్ లాగింగ్స్ ఉన్నాయో అక్కడ మార్కెట్లో కూడా చూడటం జరిగింది అంత ఇక్కడ శానిటేషన్ ఇంప్రూవ్ చేయాల్సి ఉంది మీద శానిటేషన్ సిబ్బంది పంపించి ఎక్స్పెక్ట్ చేయట్ చేయడం ఈ రెండు రోజులు కూడా ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే ఈ వర్షాలు పడుతున్న చూస్తే అందరు కూడా వేడిని నీటిని దాచి చేసుకొని తాగాలి అక్కడ కూడా మిలవ ఉన్నటువంటి తిండి పదార్థాలు వీలాంటి వరకు వాటిని అవాయిడ్ చేయాలి అదేవిధంగా ఏ పూటకి ఆ పూట వేడి చేసుకుని ఫుడ్ అంతా కూడా వేడి చేసి తినడం అనేది బయట నుంచి వీలైనంత వరకు ఈ రెండు మూడు రోజులు ఫుడ్ని ప్రొవైడ్ చేయడం అనేది మంచిది కాబట్టి అందరూ కాకినాడలో అందరూ కూడా ఈ మూడు నాలుగు రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండి వర్షాలు కట్టినంత వరకు కూడా ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ మరిగించుకొని రాగటం ఎవరి ఆకుకూరలు కానీ లేదా నాన్ వెజిటేరియన్ కానీ వరకు ఈ నాలుగు రోజులు కూడా అవాయిడ్ చేస్తే మంచిది ముఖ్యంగా బయట ఫుడ్ని నాన్ వెజిటేరియన్ అవాయిడ్ చేయాల్సిందిగా కరెక్ట్గా